ఓం శ్రీ సాయిరాం. నా పేరు వెంకట ఉదయ కిరణ్ కుమార్ గంధం. మా అమ్మగారి పేరు సీతా మహాలక్ష్మి గంధం. మా అన్నయ్య పేరు మా అన్నయ్య పేరు శరత్ కుమార్. మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. మా అన్నగారికి మ్యారేజ్ అయింది, తను యుఎస్లో సెటిల్ అయ్యాడు. ఇక్కడ నేను మా అమ్మగారు ఇద్దరమే ఉంటాము. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఏడవ తారీఖు నాకు సాయి ప్రశాంతితో వివాహం జరిగింది. మా అత్తగారు అత్త మామగారి మా అత్త మామగారి పేర్లు మల్లు సారంగపాణి, పద్మావతి. మా మామయ్య గారు సుమారు ఒక యాభై సంవత్సరాల నుంచి సత్యసాయిబాబా వారి శిష్యుడు, అతన్ని ఫాలోవరు, ఆయన భక్తుడు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత స్వామి స్వామి దగ్గరికి నేను ఎలా వచ్చానంటే, మొదట్లో నేను స్వామిని నమ్మేవాడిని కాదు. ప్రశాంతి ప్రశాంతి బాగా సాయి భక్తురాలు. తను ఫస్ట్ మాకు పెద్ద పెద్ద బాబు దేవాంశ్ పుట్టాడు. దేవాంశ్ పుట్టిన కొన్నాళ్ళకు కూడా విభూది పెట్టుకోవడం కానీ లేదంటే విభూది నోట్లో వేయడం కానీ వేస్తుంటే నేను తిట్టేవాడిని, నాకు నమ్మకం ఉండేది కాదు. అయితే నేను కొన్ని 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 దురలవాట్లకు బానిస అవ్వడం జరిగింది. ఈ దీంట్లోంచి నేను ఎలా బయటపడాలో నాకు అర్థం కాక నేను వెంకటేశ్వర స్వామికి దండం పెడతా ఉండేవాడిని బాగా. ప్రశాంతి ప్రశాంతి ఏమో అప్పుడప్పుడు నాకు బాబా వారి విభూది పెట్టడం, బాబా గురించి చెప్పటము, అట్లా నాకు కొంచెం నమ్మకం ఉండేది కాదు. ఈ స్వామి నా జీవితంలోకి ఎలా ఎలా వచ్చాడంటే, రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై మూడో తారీఖు నా జీవితంలో ఒక పెద్ద అనుకోని సంఘటన, ఒక మిరాకిల్, ఒక నమ్మలేని, అసలు అది అది బయటికి ఎలా చెప్పడం నాకు అర్థం కావట్లేదు. స్వామి నా జీవితాన్ని ఎక్స్టెండ్ చేశాడు. ఎలా అంటే నాకు ఒక తెలియని ఒక వాయిస్ బయట నుంచి వినిపించడం, ఆ వాయిస్లో నువ్వు మళ్ళీ దాని జోలికి వెళ్ళావంటే బాగోదని నన్ను హెచ్చరించడము. ఇది ఆ తర్వాత నుంచి ఆ రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై మూడు నుంచి స్వామి భక్తుడిగా మారడం జరిగింది. స్వామి భక్తుడిగా మారినప్పుడు నా ఉద్యోగంలో ఉన్న స్థానం వేరు, తర్వాత నాకు వచ్చిన స్థానం వేరు. స్వామి ప్రతి ఒక్కటి తను ఒక ప్లానింగ్ ప్రకారం నన్ను ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి, ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి తీసుకుంటూ స్వామి నా జీవితాన్ని ఎక్స్టెండ్ చేశాడు. చాలా నా లైఫ్ అంతటితో ఆగిపోతుంది అనుకున్న టైంలో నాకు ఒక ఆపద్ బాంధవులాగా నువ్వు వేరే దారిలో వెళ్తున్నావు, ఆ దారి మంచిది కాదు అని చెప్పేసి నన్ను హెచ్చరించి, నన్ను భయపెట్టి ఈ స్వామి దగ్గరికి తీసుకున్నాడు. ఆ విధంగా నేను ఆ దుర దురలవాట్ల నుంచి దూరం అయ్యి ప్రశాంతంగా సాయిబాబా సమక్షంలో ఇక్కడున్న ఆనందం ఇక్కడున్న బయట వేరే ఏ దేంట్లో లేదు అని నాకు తెలిసేటట్లు చేశాడు. భజనలో ఉండే ఆనందం, దేవుడి సమక్షంలో ఉండే ఆనందం, భజన కీర్తనలు, మనం పాడే పాటలు, మనం చేసే భజన, ఇందులో ఇందులోనే ఆనందం ఉంది, బయట ఎక్కడో ఆనందం లేదు అని నాకు తెలిసొచ్చే విధంగా నన్ను నన్ను మార్చాడు స్వామి. ఇది మాత్రం నేను జీవితంలో మర్చిపోలేను. ప్రతిరోజు స్వామికి దండం పెట్టండి నేను నా డే బిగిన్ అవ్వదు. ప్రతిరోజు స్వామి ముందు పూలు పెట్టుకొని దండం పెట్టుకొని నా కార్యక్రమాలని నేను కొనసాగిస్తాను. ఇక ముందు కూడా బాబా వారికి నగర సంకీర్తనలో కానీ సర్వీసులలో కానీ క్రమం తక్క క్రమం తప్పకుండా పాల్గొంటాను. స్వామికి నేను చాలా రుణపడి ఉన్నాను. జై సాయిరామ్. రెండు వేల ఇరవై అక్టోబరు ఇరవై మూడున స్వామి అతను నన్ను తన హోల్డ్లోకి తీసుకోవడం జరిగింది. ఎందుకు నాకు ఇలా జరిగింది, స్వామి నన్ను ఎందుకు పిలిచాడు, అసలు స్వామి నన్ను హోల్డ్లోకి ఎందుకు తీసుకున్నాడు అనే విషయం నాకు తర్వాత అర్థమైంది. కరెక్ట్గా నేను స్వామి నన్ను హోల్డ్లోకి తీసుకున్న ఆరు నెలలకి మా మామగారిని దూరం చేయడం జరిగింది. ఆ తర్వాత నేను రియలైజ్ రియలైజ్ అయ్యాను, అరే స్వామి నన్ను మార్చింది, నన్ను నన్ను నేను రియలైజ్ అయ్యేలాగా చేసింది, తన హోల్డ్లోకి తీసుకుంది దీనికోసం అని చెప్పేసి నేను నాలో నేను స్వామికి పరమ భక్తుడిగా మారడం జరిగింది. ఈ తర్వాత స్వామి నన్ను నా ఉద్యోగంలో కూడా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళాడు. ప్లస్ నా నా జీవితంలో ప్రతిరోజు సంతోషమే తప్పితే బాధ దుఃఖం అనేది లేదు. నేను, నా పిల్లలు, నా భార్య, స్వామి హోల్డ్లోకి వచ్చిన తర్వాతనే నాకు ఈ ఈ సంతోషం అనేది కలిగింది.